నమస్కారం. మీరు చూస్తున్నారు Prabhakar's Edition. Prabhakar's ఎడిషన్స్కి స్వాగతం. నేను మనువాది బ్రాహ్మణవాది ప్రభాకర్. ఈరోజు చర్చించబోయే అంశం ఏమిటంటే, ప్రవీణ్ పగడాల అనే పాస్టరు 24వ తేదీ రోడ్ యాక్సిడెంట్లో, సెల్ఫ్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. దాని మీద పెద్ద గందరగోళం చేశారు క్రైస్తవులు. చంపేశారు, చంపేశారు, చంపేశారు అని. ఈరోజు అయితే దానికి పోలీసు వారు వివరణ ఇస్తూ, మద్యపానం సేవించడం వల్లే అతను కంట్రోల్ తప్పి బండి 3 సార్లు యాక్సిడెంట్ అయింది. అదే రోజు నాలుగోసారి డైరెక్ట్గా పైకి పోవడం జరిగింది. అది దానికి వీళ్ళు కుట్ర పన్ని హిందువులను ఇరికించాలని చాలా ప్రయత్నించారు. కాకపోతే సఫలం అవ్వలేకపోయారు. నిజం ఎప్పటికీ కూడా దాగదు, నిజం నిప్పు లాంటిది బయటకు వస్తుంది. ఇంకా కొన్ని రోజులు పోతే వాళ్ళు వాళ్ళే తన్నుకొని చచ్చి కూడా మనమే చంపేసామని చెప్తారు.
పాస్టర్ల మధ్య గొడవ జరిగింది. కానుకల విషయంలో వివాదం తలెత్తింది. ఇద్దరు పాస్టర్లు పరస్పరం దూషించుకున్నారు. తోపులాట కూడా జరిగింది. వారిని పక్కకు తీసుకువెళ్లి సర్ది చెప్పారు మిగతా పాస్టర్లు.
వాళ్ళు కొట్టుకొని మనం కొట్టామని చెప్తారు. ఇలాంటివి జరగడం పెద్ద విషయం ఏం కాదు. అతనికి చంపేస్తాం బెదిరించింది ముస్లిం వ్యక్తి, అదేవిధంగా ఒక తోటి పాస్టరు. కానీ నేరం ఎవరి మీద మోపారు? హిందువుల మీద. అందులో ప్రత్యేకించి వీపీ అనే ఒకడు ఉంటాడు, విజయప్రసాద్. ఆడు ఫస్ట్ పెట్టింది ఆడే అనమాట. ఈ పెంట పెట్టింది, స్టార్ట్ చేసింది.
ఒకవేళ ఈరోజు పొద్దున వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, ఒక మతోన్మాది తన ఛానల్లో పోస్ట్ పెట్టాడట ఎవరు చంపేశారో అని. సో అతడు ఎంత దౌర్భాగ్యంగా దుర్మార్గంగా క్రైస్తవ్యం మీద అవాకులు చవాకులు పేలుతూ,
నేను క్రైస్తవం మీద దుర్మార్గంగా దౌర్భాగ్యకరం. మీరు మీ వాళ్ళు శుద్ధపోసలా? మీ పాస్టర్లు చేసేది పతివ్రతల వాళ్ళు, ముత్తైదువుల వాళ్ళు, కళ్ళు దుబ్బయ్యా, కాకులు మింగయ్యా, కళ్ళు ఏమన్నా? మీ పాస్టర్లు తిట్టే వీడియోలు ప్లే చేసి కదా నేను కౌంటర్లు ఇచ్చేది. టెస్ట్ మనీ ట్రోల్స్ చేస్తుంటే కనపడతలా? కళ్ళు దుబ్బాయా? మా దేవతల మీద ఎన్నెన్నిసార్లు వాళ్ళు అవాకులు చవాకులు పేలుతున్నారు, కనపడతలేదా? చెవులు వినపడట్లేదా నీకు? ఆ వీడియో ప్లే చేసి కదా మేము కౌంటర్లు ఇచ్చేది. మీరు శుద్ధపోసలు పతివ్రతలు అయితే మేము వచ్చి మిమ్మల్ని గెలుకుతున్నామా?
సినిమాలు తీస్తూ పుస్తకాలు రాస్తూ నేటికి ఎంత బాధ పెట్టాడో మనందరికీ తెలుసు.
మీరందరూ హిందువుల్ని సంతోషపెట్టారు బాగా. మీరందరూ హిందూ సాహిత్యాన్ని అబ్బాబ్బాబ్బా పరమత సహనాన్ని ప్రదర్శించి ఎంత బాగా కలివిడిగా ఎంత చక్కగా కలుపుకున్నారో హిందువుల్ని. మీరు బాధ పెట్టలేదు హిందువుల్ని. నేను నిజాలు చెప్తుంటే మీకు కింద నొప్పిగా ఉందా? కింద మంటగా ఉందా ఇప్పుడు?
ఆ స్క్రీన్ షాట్ బయటకు వచ్చిన తర్వాత క్రైస్తవ నాయకులందరూ కలిసి దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాం.
ఆడు చక్కగా పెట్టేసి తప్పించుకొని తర్వాత నీకు దగ్గర వాళ్ళకి పోలీసులు నోటీస్ ఇచ్చారు. నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయి బాబు, ఆవు వాగుతున్నావు కదా ఇలాగ నోటుకొచ్చినట్టు అని అడిగితే, నా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు, పోలీసులు ఏది చెప్తే అది స్వీకరిస్తాను, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అన్నాడు. కానీ రెచ్చగొట్టాల్సింది ముందు జనాల్ని రెచ్చగొట్టేశాడు సులభంగాను. ఈ అమాయక జనాలు, ఓహో ఏదో జరిగిపోయింది, మా పాస్టర్ని చంపేశారట, మా పాస్టర్ని చంపేశారంట అని చెప్పి కొంతమంది విజయ్ కుమార్ లాంటి వాళ్ళు చక్కగా వీటి మీద కలెక్షన్లు పెట్టుకుంటున్నారు. నేను మీకోసం పోరాడుతున్నాం, మాకు డబ్బులు వేయండి.
నాకున్న భారాలు నాకున్నాయి, నాకు కూడా ఉన్న వాళ్ళని పోషించాలి, నా కుటుంబాన్ని పోషించుకోవాలి, నా తల్లిదండ్రులను పోషించాలి, నాతో ఉన్న వారిని చూడాలి, పరిచర్య, భారాలు, ప్రయాణాలు, ఇవన్నీ నేను సేవలోనే, నేను సేవ దేవుని మీద ఆధారపడ్డాను. దేవుని పిల్లలు ఇచ్చిన దానితోనే నేను ముందుకు సాగుతా. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో నేను ఈ క్రమంలో ముందుకు సాగుతున్నప్పుడు ఎవరు ఒక్క రూపాయి ఇవ్వకుండా అది చేయండి అన్నా ఇది చేయండి అన్నా అంటారేంటి? అన్నాను, నాకు మీరు తప్ప మరొకరు లేరు, నాకు నా క్రైస్తవ కుటుంబం తప్ప ఎవరు లేరు, నా కుటుంబాన్ని నేను అడుగుతా.
సెక్యులర్ హిందువులు ఆడు గొప్ప మేధావి చచ్చిపోయినోడు అని చెప్తున్నారు.
ఇంత పేరు ప్రఖ్యాతలు ఉన్న ఒక వ్యక్తిని మీరు ఈ విధంగా చిత్రీకరించడాన్ని మట్టుకు మేము జీర్ణించుకోలేకపోతున్నాము అని చెప్పారు. మాలాంటి వాళ్ళకి కూడా అదే ఉంది. ఇతను పాస్టర్ ప్రవీణు అంత గల్లీ టైప్ మనిషి అయితే కాదు. అతను ఒక స్టాండర్డ్ ఉన్న వ్యక్తి, పైగా అపారం జ్ఞానం ఉంది అతనికి. అతని మతాన్ని తెలుసుకోవటమే కాకుండా పక్క మతాల్లో ఏముందో కూడా తెలుసుకోగలిగాడు. అతను తెలుసుకుని కంపేర్ చేసుకుని మాట్లాడగలిగి కొంతమందిని ఒప్పించగలిగాడు.
ఆడు ఎంత మేధావి అంటే రామాయణం ఉంది, అది చూపిస్తాను ఒకసారి వినండి, మీకు తెలుస్తుంది. రామాయణంలో ఒక దాన్ని శ్లోకాన్ని ఆడు ఎంత వక్రీకరించి మాట్లాడాడు అనేది. ఆడు బైబిల్ భాషలో మాట్లాడాడు. బైబిల్లో అలా ఉంటాయి, ఆ వాక్యాలు కూడా వినిపిస్తాను, ఒక్కొక్కటి వినండి తెలుస్తుంది. రామాయణంలో ఏముంది, ఆడు ఏం వాగాడని దాన్ని ఆడి గౌరవం ఇవ్వాలి, చచ్చిపోయిన వాళ్ళు గౌరవం ఇవ్వాలనేసి ఒక శాస్త్రి గారు చెప్తున్నారు.
మనిషి గతించాడు. గతించిన మనిషి గురించి అసలు ఇలా మాట్లాడచ్చా?
అది బ్రహ్మం గారు చెప్పినట్టు సూదులు వేదాలు వల్లిస్తారు అన్నారు. అలాగే ఆఖరికి పరిస్థితి అలాగే వచ్చినట్టుంది. శూద్రులైన మేము బ్రాహ్మణులకు చెప్పాల్సి వస్తుంది తిరిగి, ధర్మశాస్త్రం ఎలా చెప్తుందని. ఎలా తెలియదు, వినరు, కనీసం చూడరు. చూడకముందు వెళ్ళి పెద్ద ఇంటర్వ్యూలు ఇచ్చేస్తారు. ఇంటర్వ్యూ ఇచ్చే ముందు ఏం ప్రశ్న అడుగుతున్నాడు, ఏంటి జరిగిన సంఘటన ఏంటి, అది ఎంతవరకు నిజం, అంత పరమోత్సాహం ఉంటే మనం అనగలం అల్లా, జీసస్, రాముడు, కృష్ణుడు అందరూ దేవుళ్ళని. వాళ్ళ చేత అనిపించగలరు మనం? మీ వాళ్ళు ప్రాణం పోయిన అనరు అన్నమాట. ఒకరిద్దరు పాస్టర్లు జనాలు మభ్యపెట్టడానికి అంటారు తప్ప ఎవడు అనడు.
మనం మస్జిద్కి వెళ్ళి నమాజ్ చదవగలం, చర్చికి వెళ్ళి ప్రేయర్ చేయగలం, కానీ వాళ్ళ గుళ్ళోకి రారు, ప్రసాదం తినరు. మరి మనం ఏకం ఎలా అవుతాం, ఒకటి ఎలా అవుతాం అనేది ఆలోచించుకోవాల్సిన విషయం. దీని నుంచి మనం హిందువులు నేర్చుకోవాల్సిన ఒక అవసరం ఉంది. గత ప్రభుత్వం ఉన్న టైంలో సుమారు 160 నుంచి 250 దేవాలయాల మీద దాడులు జరిగాయి. వాటి మీద కూడా ఇప్పటికొచ్చి ఎటువంటి చర్య తీసుకోలేదు. కానీ ఒక్క పాస్టరు ఆళ్ళంతట ఆడు తాగి చచ్చిపోతే ఎంతో హంగామా చేశారు, మమ్మల్ని ఇక్కడ బ్రతకనివ్వట్లేదు, ఇది లేదని. కానీ నిజంగా ఎవరిని బ్రతకనివ్వట్లేదంటే హిందువులనే బ్రతకనివ్వట్లేదు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి. వీళ్ళకి ఎటువంటి న్యాయం అనేది ఇవ్వనివ్వరు, జరగదు ఇంచుమించును. జరగాల్సి ఉంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుపతి లడ్డూలో కల్తీ జరిగితే ఇప్పుడు కొంచెం చర్య తీసుకోలేదు ఒక్కరి మీద కూడా. అదేవిధంగా దేవాలయాలు పాల్గొట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దేవాలయాల మీద దాడులు జరిగాయి. వాటి మీద కూడా ఎటువంటి చర్య అనేది తీసుకోవడం జరగలేదు. కానీ మన వాళ్ళకి పెద్ద సమస్య ఏంటంటే ఏకీకృతం కారు ఏ విషయానికైనా. పార్టీలు పిలిస్తేనే వెళ్తారు తప్ప గుడి మనది, బడి మనది, దేశం మనది అనే ధర్మం మనది అనే భావన మనకి లేదు. అది మిగిలిన వారిలో ఉంటుంది. వాళ్ళు చూపిస్తారు, చూపించారు కూడాను. ఇది ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ విషయమే ఉదాహరణకు తీసుకోవచ్చు. మనం పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మనం మన హక్కుల్ని సాధించుకోవాలంటే మనం ఏకీకృతమై ఒక తాటిపై నడిచి మనం సాధించుకోవాలి. లేదంటే మనకి ఎటువంటి విలువ ఉండదు. ఇప్పటికీ లేదు, ఒక ఓటరు కూడా గుర్తించరు. 80% పైన ఉన్న హిందువులు, 80 అంటే గవర్నమెంట్ లెక్కల ప్రకారం అయితే 90%, గ్రౌండ్లో 80% ఉంటారు, అంతకు మించి ఉండరు. 80% ఉన్నా సరే మన ఓట్లు ఎవరికి అవసరం లేదు. 7% ఉన్న ముస్లింల ఓట్లు కావాలి, 3 నుంచి 5% ఎంత ఉన్నా 10% ఉన్నారో తెలియదు క్రిస్టియన్లు, వాళ్ళ ఓట్లు కావాలి. వాళ్ళు మాత్రం బాగా ఉజ్జయిస్తారు. దేవాలయాల సొమ్ము తీసుకెళ్తారు, వాళ్ళకి జీతాలు ఇస్తారు. అది హిందువులకి ఎటువంటి హక్కులు లేవు. ఇక్కడ ఆస్తులు తీసుకోవడం తప్ప ఎటువంటి ఇవ్వడం అనేది లేదు. మనల్ని మనమే కాపాడుకోవాలి. లేకపోతే భారతదేశంలో ఒకప్పుడు హిందువులు ఉండేవారు అనే పరిస్థితికి వెళ్ళే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మీరు గ్రహిస్తున్నారో లేదో నాకైతే తెలియదు, నాకైతే స్పష్టంగా కనిపిస్తుంది. నమస్కారం.